హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మమ్మల్ని పెద్ద మా పెద్దమ్మ భోజనానికి పిలిచిందండి. భోజనానికి వచ్చాము. అందరం ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నాం, వేరే ఫ్రెండ్స్ అందరం కలిసి. బయట అయితే వెదర్ చాలా బాగుంది, రెయినీగా ఉంది. సో మా పెద్దమ్మ మా కోసం చాలా స్పెషల్స్ చేసింది. చూసేయండి మాతో పాటు ఏమేమి చేసిందో. అలసంద గారెలు తెలంగాణ స్పెషల్ అండి ఇవి. మా పెద్దమ్మ వెరీ వెరీ టేస్టీగా చేస్తుంది ఇవి. దాని కాంబినేషన్ వచ్చేసేసి మటన్ గ్రేవీ కర్రీ చేసింది. ఇంకా చెప్పేదే లేదండి, ఆసమ్ ఉంటుంది, మీకే తెలుస్తుంటే అర్థమవుతుంది కదా. అండ్ బగారా రైస్, ఇది కూడా తెలంగాణ స్పెషల్ అండి. చికెన్ బిర్యానీ, ఇది ఒక్కసారి మీరు గనక టేస్ట్ చేశారంటే వదలరండి, అంత టేస్టీగా ఉంటుంది. And my favourite chicken gravy curry అండి. చూడండి, చూడటానికి ఎంత టెంప్టింగ్గా ఉందో. అండ్ వైట్ రైస్, దీని కాంబినేషన్ రసం సూపర్ కదండి. ఇది చట్నీ అండి. పెద్దమ్మ, ఇది ఏ చట్నీ?
సొరకాయ పెరుగు పచ్చడమ్మా, మన ఛానల్లో ఉంది.
ఓ, నిన్న పెట్టావు కదా పెద్దమ్మ రెసిపీ దీన్ని, కావాలంటే చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.
అవును,
అండ్ రైతా, ఇన్ని తిన్నాక ఏదన్నా స్వీట్ తినకుండా ఎలా ఉంటామండి.
నా
ఐస్ క్రీమ్ ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి మా మెనూ ఈరోజు. అండ్ కేక్ కూడా ఉంది. ఇది మాకు ఫాదర్స్ డే స్పెషల్ అండి. మీతో ఒక పాటే కట్ చేస్తాం మేము, చూస్తూ ఉండండి. ఇదండి మా స్పెషల్ ఈరోజు.
మా తెలంగాణ కూతుర్ని, ఆంధ్ర కూతుర్ని వాళ్ళ లంచ్కి పిలిచాము. వాళ్ళ కోసం ఈ ఐటమ్స్ అన్నీ చేసాము.
Thank you, bye అండి.
bye.